స్వప్న, స్వప్న, త్వరగా అన్నం పెట్టురా.
ఏంటండి అంత హడావిడిగా ఉన్నారు?
మా తమ్ముడల బాబుది శుక్రవారం నేమ్ సెరమనీ ఫంక్షన్ ఉంది కదా, దానికోసమే సరుకులకి నూజివీడు వెళ్తున్నాం.
అవునా, వంట మేస్త్రి ఎవరండి?
ఏమోనమ్మా, నాకు తెలీదు.
ఎంతమందికి చెప్పుకున్నారండి మొత్తం?
40-50 మంది ఉంటారమ్మా.
40-50 మంది అంటే మనం ఈజీగా చేసేయచ్చు. ఏమండి, ఇంక వంట మిస్త్రి ఎందుకు, నేనే చేస్తానుగా వంట.
నువ్వు వండుతావా? అయితే ఆ రోజు నేను హోటల్కి వెళ్ళి తింటాలే.
ఉమ్?
ఏమ్మా, సగం అన్నమే అయింది.
మిగతా సగం హోటల్కి తినండి.